హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో ఒక టేస్టీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అది కూడా పాతకాలపు రెసిపీ అనమాట. వంట పాతకాలందే అయినప్పటికీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. నూనె వంకాయ అండి, చాలా రుచిగా ఉంటుంది. అన్నీ మన కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అనమాట. ఏ వెజిటబుల్లో కూడా చేయలేనన్ని వెరైటీ రెసిపీస్ని ఒక్క వంకాయతో మాత్రమే ఎన్నో రకాల రెసిపీస్ని అయితే చేయొచ్చు. అందుకే వెజిటబుల్స్లోకెల్లా రారాజు అని వంకాయని అంటారండి. ఇంకెందుకు ఆలస్యము, ఈ నూనె వంకాయకి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వంకాయలు అయితే తీసుకున్నాను. అవి కూడా ఇవి గ్రీన్ వంకాయలు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు బ్లాక్ అయినా తీసుకోవచ్చు. ఈ సైజు అయితే అన్ని లేతవైతే తీసుకోండి, లేతవైతే బాగుంటాయి అన్నమాట. ఒక కప్పు ఎండు కొబ్బరి తురుమండి, రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి, ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపప్పు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక పది ఎండుమిర్చి అండి. తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కొబ్బరి తురుము అయితే వేసుకున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము ప్లేస్లో కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను ఇలా చేశాను. చూసారు కదండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూసారుగా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. చూసారుగా, నువ్వులు కూడా వేగిపోయాయి. ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత మినపప్పు కూడా వేసుకొని ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. లైట్ గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మినపప్పు ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాలు కూడా వేసుకోవాలి. లో ఫ్లేమ్ లో చేస్తున్నాను, అందువల్ల టైం ఎక్కువ పడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయాయి అన్నీ కూడా. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము. జీలకర్రతో పాటు ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వేగిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. వీటన్నిటిని కూడా ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఈలోపు నేను వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఇవి చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాము. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని కూడా మిక్సీలో పౌడర్ లాగా చేసుకుందాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అంటే ఈ కారానికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ అంతా. ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకుంటే సరిపోద్ది. మరీ మెత్తగా లేదులేండి, కొంచెం లైట్ గా బరకగా ఉంది. ఇదంతా కూడా ఒకసారి మ్యాష్ చేసుకుందాం, ఎందుకంటే ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుంటే ఉండలు లేకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఈ లోపు చింతపండు నానబెట్టేసుకుని చింతరసాన్ని అయితే తీసి పెట్టుకున్నాను.
ఈ గుజ్జంతటిని కూడా దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జంతటిని కూడా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటేనే పొడి పొడిలాడుతూ ఉండాలి, ముద్దలాగా ఉండకూడదు. అప్పుడే వంకాయలకు కూడా బాగా పట్టుకుంటుంది. ఇలా చేత్తోనే బాగా కలుపుతూ బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నాం అనుకోండి, బాగా పట్టుకుంటుంది అనమాట. ఈ నూనె వంకాయ చేసినప్పుడు ఈ పులుపు కూడా కొంచెం తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. అందువల్ల చింతరసం అయితే కంపల్సరీగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు అయితే నీళ్ళ నుంచి తీసేసి వాటర్ అంతా విదిలించి పెట్టుకున్నాను, వాటర్ లేకుండా. ఇప్పుడు ఈ కారం అంతటిని కూడా దీంట్లోకి కూరుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా ఫిల్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా గట్టిగా నొక్కాలన్నమాట. నొక్కి ఈ విధంగా కూర పెట్టుకోవాలి. అప్పుడే వంకాయ మనం తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా పెట్టుకోవాలి. మిగతావన్నీ కూడా ఈ విధంగానే చేసుకుందాము. చూసారుగా, అన్నీ కూడా ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్లో వేసుకున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ వేసేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా దీంట్లో పెట్టుకోవాలి. ఇలా డైరెక్ట్గా తిన్నా కానీ అన్నంలో చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలపు వంట అయినప్పటికీ కూడా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. వంకాయలు అన్నిటిని కూడా ఈ కడాయిలోనే అన్ని సర్దుకొని పెట్టేసుకోవాలి. నేను ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా లో ఫ్లేమ్ లోనే చేశానండి. ఎందుకంటే లో ఫ్లేమ్ లో చేసుకోవటం వల్లనే ఈ కర్రీకి చాలా రుచి వస్తుంది. అందువల్ల లో ఫ్లేమ్ లోనే చేసుకోండి వీలైనంత వరకు. హై ఫ్లేమ్ లో కానీ మీడియం ఫ్లేమ్ లో కానీ అస్సలు చేయొద్దు, ఎందుకంటే కారం మాడిపోతుంది అనమాట. అందువల్ల మీరు అట్లా చేసుకోండి. మూత పెట్టుకొని అప్పుడప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ మూత తీసుకొని కొంచెం కొంచెం అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలండి. ఒక సైడే అలాగే ఉంచేసి ఉండకూడదు. ఇలా టర్న్ చేసుకుంటూ ఉంటే అన్ని వైపులా సమానంగా కుక్ అయిపోతుంది అనమాట వంకాయ కూడా. ఇలా అన్ని వంకాయలను కూడా ఇలా టర్న్ చేసుకోవాలి. మూత పెడితే తొందరగా మగ్గిపోతాయండి, అందువల్ల మూత అయితే పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మరొకసారి మూత తీసుకొని మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా వంకాయ మగ్గిపోయేంత వరకు మనము ఇలా టర్న్ చేసుకుంటూ ఉంటే అన్ని కూడా చక్కగా కుక్ అవుతాయి, అన్ని ఈవెన్ గా కూడా వేగుతాయి అన్నమాట మంచిగా. అప్పుడు తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ. ఈ పులుపు, ఈ కారాలు, ఈ పప్పుల పొడులు అన్ని కూడా ఈ వంకాయలకి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది అనమాట. చూసారు కదా, అన్ని కూడా ఈ విధంగా తిప్పుకోవాలి. అలాగే మరొకసారి మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడైతే కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోయాయి. ఇప్పుడైతే బాగా కుక్ అయిపోయాయండి, మెత్తబడిపోయాయి. ఇప్పుడైతే ఈ స్టేజ్ లో అయితే బాగా కుక్ అయిపోయినట్టు అనమాట. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా బాగున్నాయి అనమాట. బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మిగతా కారం, మిగిలిపోయిన కారం ఉంది కదండి, ఆ కారం అంతటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. మీరు ఒకవేళ తక్కువ వేసుకోవాలనుకుంటే తక్కువ వేసుకోండి, నేనైతే మొత్తం వేస్తున్నాను. వంకాయలకి ఎంత సరిపడుతుందో కారము అంతే ప్రిపేర్ చేసుకోండి. నేను చేసుకున్న కారము నేను తీసుకున్న వంకాయలకి కరెక్ట్గా సరిపోయింది. ఇలా డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. అందువల్ల మేము డైరెక్ట్గా ఇలా తినడం కోసమనే నేను ఇలా చేశాను. దీనికి ఇంకా ఏ రసాలు చారులు ఏం అవసరం లేదు. ఇలాగ కలుపుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. కొంచెం పెరుగుతో తిన్నా కానీ సూపర్గా ఉంటుంది అనమాట. ఇదంతా కారం అంతా కూడా దీనికి పట్టే విధంగా ఒకసారి పైకి కిందకి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. వంకాయలు చెదరకుండా ఉండే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మాత్రమే స్టవ్ మీద ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసుకున్నదే కదండి పౌడర్ అంతా కూడా. ఒక టూ మినిట్స్ మాత్రం స్టవ్ మీద అయితే ఉంచేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. అయిపోయిందండి టూ మినిట్స్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ నూనె వంకాయ అయితే రెడీ అయిపోయిందనమాట. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటది. వంకాయతో చేసిన వెరైటీస్ ఏ వెజిటబుల్తో కూడా చేయరండి, అంత కమ్మగా ఉంటాయి అన్నమాట. వంకాయతోటి ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.